Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువు లోకరక్షకుడు అయిన క్రీస్తు దేవుని యొక్క పవిత్ర నామమున వారి వాక్య ధ్యానం నాకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి సువిశేష పఠనము మత్తయి గారి సువార్త 21వ అధ్యాయము 23వ వచనం నుంచి 27వ వచనం వరకు. ఈ వాక్య వచనాల యొక్క ప్రధాన అంశము క్రీస్తు అధికారము. ఈ సువార్తలోని ముఖ్య వచనము, ఏ అధికారంతో నీవు ఈ పనులు చేస్తుంటివి, నీకు ఈ అధికారము ఇచ్చినవాడు ఎవడు? మత్తయి గారి సువార్త 21వ అధ్యాయము 23వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ప్రశ్నను పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి అడుగుతారు. అయితే వారు ఈ ప్రశ్న వేయటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మనం ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయాన్ని మనం కూలంకషంగా పరిశీలించినట్లయితే 21వ అధ్యాయంలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువు మొదటి వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూసినట్లయితే, మొదట యేసు తను తాను రాజుగా ప్రకటించుకుంటూ ఊరేగింపు మధ్యలో గాడిదపై వస్తూ యెరూషలేము నగరంలోనికి ప్రవేశిస్తారు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో చెప్పబడినట్లుగా అలా చేస్తూ యేసుక్రీస్తు ప్రభువు తనను తాను యూదుల రాజుగా ప్రకటించుకున్నారు. తరువాత క్రీస్తు ప్రభువు ఆ యెరూషలేము దేవాలయ ఆవరణలో డబ్బు మార్చి వారి బల్లలను పడగొట్టి, నా ఇల్లు ప్రార్థన మందిరం అని పిలువబడుతుంది అని వ్రాయబడింది, కానీ మీరు దాన్ని దొంగల గుహగా మార్చారు అని వారిని చెదరగొట్టేస్తాడు. అలా యేసు చేయటం ద్వారా యేసు యూద మత వ్యవస్థల్లో తప్పుడు ఆరాధనకు వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఈ రెండు సంఘటనలు యెరూషలేములోని పరిసయ్యులకు కోపం తెప్పించాయి. అందువలన వారు యేసును ప్రశ్నించడానికి ముందుకు వస్తారు. ఈ విధంగా పరిసయ్యుల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క చర్యల వలన ఘర్షణ ఏర్పడ్డది. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుండగా ప్రధాన యాజకులు, ప్రజలు, పెద్దలు ఆయన ఎదుటికి వచ్చి, ఏ అధికారం వల్ల నీవు ఈ కార్యం చేస్తున్నావని వారు మత్తయి సువార్త 21వ అధ్యాయం 23లో వేసిన ప్రశ్నకు మనం వివరంగా పరిశీలించినట్లయితే, వారు మొదట క్రీస్తు ప్రభు యొక్క అధికారం గురించి ప్రశ్నించారు. రెండవదిగా వారు తమ యొక్క మత అధికారాన్ని నిలబెట్టుకోవటానికి వారు ప్రశ్నించారు. అన్నిటికంటే ప్రధానంగా మత నాయకులు తమ ప్రజల ఆధ్యాత్మిక స్థితిని మరియు ఆలయంలో ఏమి జరిగిందో చూసుకోవాల్సిన బాధ్యత వారికి ఉన్నది. కాబట్టి వారు యేసుక్రీస్తును ప్రశ్నించడానికి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే భావంతో క్రీస్తు ప్రభుని ఈ ప్రశ్న వేశారు. అయితే వారు ప్రశ్న వేయటంలో తప్పు లేదు, కానీ ఆ ప్రశ్న మోసపూరితమైనటువంటి ప్రశ్నగా ఉన్నది. ఏమిటా మోసపూరితమైన ప్రశ్న అంటే, యేసుక్రీస్తు ప్రభుని వారు వారి యొక్క ప్రశ్న ద్వారా సమస్యలో ఇరికిద్దామనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభు చేసిన చర్యలకు తప్పుబట్టి ఆయన మీద నేరం మోపుదామనే తప్పుడు ఆలోచనతో క్రీస్తు ప్రభువును ప్రశ్నించడానికి వచ్చారే కానీ వారు క్రీస్తు ప్రభు నుంచి నిజాయితీగా సమాధానం రాబట్టాలని రాలేదు.
అందువలన వారి యొక్క లోగొట్టు తెలిసినటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రశ్నకు ప్రశ్నతోనే సమాధానం ఇస్తారు. ఏంటా ప్రశ్న అంటే, అయితే యేసు వారితో ఈ విధంగా అన్నారు మత్తయి గారి సువార్త 21వ అధ్యాయం 24, 25 వచనాల్లో, నేను కూడా మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, అది మీరు నాకు చెప్తే నేను కూడా ఏ అధికారంతో ఈ పనులు చేస్తున్నానో మీకు చెప్తాను. యోహాను బాప్తిసం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుంచి వచ్చిందా లేక మనుషుల నుంచి వచ్చిందా అని ప్రశ్న వేస్తారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువును పరిసయ్యులు ప్రశ్న వేయటంలో వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తనకు అధికారం ఉందని యేసుక్రీస్తు ప్రభు చెప్పుకునే విధంగా బలవంతం చేసి ఆపై దైవదూషణ నేరారోపణలో ఆయనను చిక్కుకునేలా చేయటానికే వారు ఈ ప్రశ్న వేశారు. అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన సమాధానాన్ని బట్టి ప్రజల ముందు యేసుక్రీస్తు ప్రభుపై నేరారోపణ చేయాలనే దురుద్దేశంతో వారు ప్రశ్న వేశారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు తెలివిగా ఆ ప్రజల ముందే వారే క్రీస్తు ప్రభు వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని విధంగా వారిని ప్రశ్నించారు క్రీస్తు ప్రభు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వాస్తవానికి చెప్పాలంటే మత నాయకులకు ఆ యొక్క బాధ్యత, హక్కు ఉన్నది. ఎందువల్లంటే అది వారి యొక్క ప్రాంతం, ఆలయ ప్రధాన యాజకులు మరియు పెద్దల అధికారం కింద అది ఉంది. ఆయన ఎవరని వారు అనుకుంటున్నారో ఆ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ తెలుసు. యేసు ఆలయంలో బోధించే అధికారం ఉంది. ఎందువల్లంటే వారికన్నా అధికారం కలిగినటువంటి వారు దేవుడు. ప్రజలు దేవుని వద్దకు తీసుకురావటానికి తండ్రి ఆయన్ను ఈ భూమిపైకి పంపించాడు. అన్ని అధికారాలు ఆయనకు ఉన్నాయి. అయితే యేసు గురించి ఈ వ్యక్తీకరణను మర్చిపోవద్దు. ఏమిటంటే ఆయన సమయం ఇంకా రాలేదు. తాను ఎవరో, ఎందుకు వచ్చాడో, తనకు ఏ అధికారం ఉందో చాలా ధైర్యంగా మాట్లాడితే అంతం వస్తుందని యేసు ప్రభుకు తెలుసు. యేసు చివరి వరకు తన మార్గంలో, తన ప్రయాణంలో ఉన్నాడు, తన పని చేస్తున్నాడు. కానీ ఆయన ఇంకా ఆయన యొక్క పనిని ముగించలేదు. కాబట్టి యేసు వారి ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. దానికి బదులుగా క్రీస్తు ప్రభు వారికి ప్రశ్న వేస్తూ ఆ ప్రశ్నకు సమాధానం చెప్తే తాను వారి ప్రశ్నకు సమాధానం చెప్తానన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీనిలో మత నాయకులు యేసుక్రీస్తు ప్రభువును చేజిక్కించుకోవాలని ప్రశ్న ద్వారా క్రీస్తు ప్రభువును సమస్యలోకి నెట్టివేయాలని ప్రయత్నించారు. కానీ వారే ఆ సమస్యలో చిక్కుకుపోయారు. వలన యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ ప్రశ్న వేశారు. యోహాను బాప్తిస్మం పరలోకం నుంచి వచ్చిందా లేక మనుషుల నుంచి వచ్చిందా అని ప్రశ్నించారు. ఇది అడగటానికి, చూడటానికి చాలా తెలివైన ప్రశ్న. ఇజ్రాయెల్లోని సాధారణ ప్రజలను బాప్తిస్మిచ్చు యోహాను దేవుని నుండి పంపబడిన నిజమైన ప్రవక్తగా పరిగణించారు. ఆ విషయం యేసుక్రీస్తు ప్రభువుకు తెలుసు. కాబట్టి ఇక్కడ మత నాయకులు తేల్చుకోవాల్సినటువంటి విషయం ఏంటిదంటే, యోహాను పరిచర్యను వారు ధృవీకరించినట్లయితే అది వారికే ప్రమాదం, ధృవీకరించకపోయినా వారికే ప్రమాదం. కాబట్టి వారు యేసు ప్రశ్నకు సమాధానం తెలియదని చెప్పారు. యేసు కూడా వారి ప్రశ్నకు సమాధానం చెప్పనని తేల్చి చెప్పేశారు. అయితే ఇక్కడ పరిస్థితి ఎంత జటిలంగా ఉన్నది అంటే, ఆలయ సముదాయంలో ఉన్న వారందరికంటే యేసుకు ఎక్కువ అధికారం ఉంది. యేసుకు అన్ని అధికారాలు ఉన్నాయి. మత నాయకులు యేసుకు లొంగిపోలేదు. కాబట్టి వారు దాన్ని చూడలేకపోయారు. వారు ఆయన పరిచర్య శక్తిని గుర్తించలేకపోయారు. వారు ఆయన ప్రవచన నేర్పును చూడలేదు. వారు ఆయన సార్వభౌమాధికారాన్ని అంగీకరించలేదు. అందువలన ఆ కాలంలోని మత నాయకులు యేసుక్రీస్తు ప్రభువుకు వ్యతిరేకంగా ఉండిపోయారు. అందువలన ఇక్కడ ఈనాడు మనకు మన ప్రభు ఇచ్చే సందేశం ఏమిటంటే, ఆ మత నాయకులకు యేసుక్రీస్తు ప్రభువుకు మధ్య జరిగినటువంటి సంభాషణలు పక్కన పెట్టినట్లయితే ఈ 21వ అధ్యాయంలో క్రీస్తు ప్రభువు రాజుగాను మరియు దేవాలయం పైన అధికారం ఉన్న వ్యక్తిగాను మనకు స్ఫురిస్తారు, కనిపిస్తాడు. కాబట్టి మనం ఈ యొక్క సువార్త ద్వారా నేర్చుకోవాల్సినటువంటి సందేశం ఏమిటంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసు మనకు ప్రేమించమని నేర్పించిన విధంగా మనం కూడా తిరిగి క్రీస్తు ప్రభువును ప్రేమించాలి. యేసు క్రీస్తు ప్రభు మనం క్షమించమని నేర్పించిన విధంగా మనం కూడా తోటి వారిని క్షమించాలి. సత్యాన్ని గౌరవించమని యేసు మనకు నేర్పిన విధంగా మనం సత్యాన్ని గౌరవించాలి. ఆయనను నమ్మిన వారు ఉప్పుగాను మరియు వెలుగుగాను ఉండాలని యేసు కోరుకున్న విధంగా మనం ఉప్పు మరియు వెలుగుగా ఉండాలి. కరుణ కలిగి మనం ఉండాలని ఆయన మనకు నేర్పిన విధంగా మనం కరుణ కలిగి ఉండాలి. ఉదారంగా ఉండాలని ఆయన మనకు నేర్పించిన విధంగా మనం ఉదారంగా ఉండాలి. త్యాగం చేయాలని ఆయన మనకు నేర్పించిన విధంగా మనం త్యాగం చేయాలి. హింసను భరించమని ఆయన మనకు నేర్పించిన విధంగా మనం హింసను భరించాలి. ప్రత్యేకంగా ఈ ఆగమన కాలంలో, క్రీస్తు ప్రభు మన కొరకు రాబో కాలంలో, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవన్నీ మనం చేయాలంటే మనం క్రీస్తు ప్రభు యొక్క అధికారానికి లోబడి ఉండాలి. ఆయన మనం ఒక రాజుగా అంగీకరించాలి. దేవాలయంలో ఆరాధించదగినటువంటి దేవుడిగా మనం ఆయన్ని స్తుతించాలి. ఆయనే నిజమైనటువంటి లోకరక్షకుడుగా, ఆయనే మనందరి కొరకు జన్మించబోవు కారణ జన్ముడుగా మనం అంగీకరించి మన జీవితాల్లోనికి ఆయన్ను స్వీకరించి రాబో క్రిస్మస్ పండుగను అందరం హృదయపూర్వకంగా నవ్యకాంతులతోటి ఈ క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని క్రీస్తు ప్రభు మన నుంచి కోరుకుంటున్నారు. మరి ఆ విధంగానే క్రీస్తు ప్రభు చెప్పిన విధంగానే మనం నూతన ఉత్సాహంతో క్రిస్మస్ పండుగను చేసుకుందామా? ఈ యొక్క సందేశాన్ని కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. కరుణామయుడా, ఓ స్తుతులకు పాత్రుడా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక ప్రభువా. గడిచిన కాలమంతా మీ కృపాదయ కనికరాల చేత మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు ధన్యవాదాలు నా ప్రభు. ఈరోజు మీరు మాకు ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని బట్టి ప్రభు, ఈ సందేశాన్ని మా హృదయాల్లో ముద్రించుకొని రాబో మీ యొక్క జన్మదినానికి మేము హృదయపూర్వకంగా సిద్ధపడి మాలో ఉన్న లోపాలని సర్దిద్దుకుంటూ మీ కృపకు మేము అర్హులయ్యే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.